సో ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శ్రీ కామాక్షి అంబల్ దేవస్థానం కాంచీపురం ఈస్ట్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఈస్ట్ ఎంట్రన్స్ దగ్గర నుంచి ఇది చూడండి, రైట్కి వెళ్ళాలి. ఈ రైట్కి వెళ్ళినట్టయితే జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలోనే మనం రోడ్లోకి కలుస్తాం. ఆ రోడ్లో నుంచి ఇంకొక 700 మీటర్స్ నడుచుకుంటూ వెళ్తే మనకి ఏకాంబరనాథేశ్వర టెంపుల్ వస్తుంది. అదే మనం పిలుచుకునే పృథ్వీలింగం. ఇదంతా కూడా మనం దేవాలయానికి ప్రదక్షిణ చేసే మార్గం. నార్మల్గా అయితే మొత్తం చుట్టూ తిరిగి రావాలి. నేను ఇటు వెళ్ళిపోతున్నాను. ఇది చూడండి, ఇక్కడ గేట్స్ కూడా వేసేసారు. మెయింటెనెన్స్ అయితే మాత్రం అంత ఇంప్రెసివ్గా లేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు నార్త్ గోపురం, నార్త్ గోపురం ఎదురుగానే మీకు ఒక వే ఉంటుంది. ఇది వెళ్ళేసి మెయిన్ రోడ్లో కలుస్తుంది అనమాట. ఆ మెయిన్ రోడ్లో నుంచి మనం ఏకాంబరనాథేశ్వర టెంపుల్కి వెళ్ళాలి. అవతల వాటికి వచ్చేదానికి దారి ఇచ్చేశారు, యువతలు వెళ్ళేటి వెళ్తున్నాయి. అవతల వాటికి దారి ఇవ్వడం వల్ల ఇంకాసేపు లేట్ అయినా పర్లేదు, ఇవి ఫ్రీగా వెళ్ళిపోతాయి. పర్లేదు, బాగానే ఫాలో అవుతున్నారు ట్రాఫిక్ రూల్స్. మనం ఇలా ఏకాంబరనాథేశ్వర టెంపుల్కి వెళ్తుంటే కంచి కామకోటి పీఠం కనిపిస్తుంది. ఆది శంకరాచార్యులు వారు నిర్మించిన ఈ కంచి కామకోటి పీఠం గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందైతే ఏకాంబరనాథేశ్వర టెంపుల్కి వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి, ఇప్పుడు మనం వచ్చేసాం ఏకాంబరనాథేశ్వర టెంపుల్కి. ఆ గోపురం చూడండి ఎంత పెద్దదిగా ఉందో.
ప్రపంచంలోని అత్యంత ఎత్తైన దేవాలయ గోపురాల్లో ఈ ఏకాంబరనాథేశ్వర దేవాలయ గోపురం 6వ స్థానంలో ఉంటుంది. అలాగే ఈ దేవాలయ గోపురం ఎత్తు వచ్చేసి 190 అడుగులు. అలాగే ఈ దేవాలయానికి కంచి కామాక్షి అమ్మవారి దేవాలయానికి స్థల పురాణం కూడా ఒకటే. చాలా పెద్ద దేవాలయం. లోపలికి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం రండి. ఈ దేవాలయ గోపురం ప్రపంచంలోని అత్యంత ఎత్తైన దేవాలయ గోపురాల్లో 6వ స్థానంలో ఉందని చెప్పాను కదా. మొదటి స్థానంలో ఉన్న గోపురం ఏంటో తెలుసా? శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఆలయ గోపురం సుమారు 240 అడుగులు ఉంటుంది. అలాగే ఈ దేవాలయం పంచభూత లింగాల్లో ఒకటైన పృథ్వీలింగం. మిగతా లింగాలు వచ్చేసి శ్రీకాళహస్తిలో వాయులింగం, అరుణాచలంలో అగ్నిలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అలాగే చిదంబరంలో ఆకాశలింగం.
ఇప్పుడు మనం పంచభూత లింగాల్లో ఒక లింగమైన పృథ్వీలింగాన్ని చూడబోతున్నాం. అలాగే ఆ లింగం తయారు చేసింది ఎవరో తెలుసా? సాక్షాత్తు పార్వతీదేవి చేతులతో చేసిన లింగం ఇసుకలింగం. ఆ సైకత లింగం, పృథ్వీలింగం. వావ్, దగ్గరికి వస్తున్న కొద్దీ మాత్రం చూస్తుంటే డైరెక్ట్ గా మామూలుగా లేదు గోపురం మాత్రం.
ఇదే అన్నమాట దేవాలయం లోపలికి ఇప్పుడు ప్రస్తుతానికి దారి. ఇదిగో ఇది. ఇక్కడి నుంచి ఒకసారి గోపురాన్ని చూద్దాం. వామ్మో, ఆకాశంలో ఉన్నట్టుంది. ఇక ఈ దేవాలయం లోపల మీ ఇష్టం ఎంత తిరగతారో తిరగండి, చాలా పెద్ద దేవాలయం. చూడండి, ఎటు పక్క చూసినా మీకు గోపురాలే. మొత్తం 4 గోపురాలు ఉంటాయి. మొత్తం ద్రవిడియన్ ఆర్కిటెక్చర్ కదా, చాలా బాగుంటది టెంపుల్ అయితే. లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఆల్రెడీ కొంచెం లోపలికి వచ్చాము, ఇదిగోండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. వావ్, లోపలికి రాగానే దేవాలయం వ్యూ చూడండి, అసలు చాలా బాగుంది. ఇంకెందుకు లేటు, లోపలికి వెళ్ళిపోదాం. ఇసుకలింగం, సైకతలింగం, మన పృథ్వీలింగం ఉంది లోపల. పంచభూతలింగాల్లో ఒక లింగమైన పృథ్వీలింగం. మనకి దేవాలయం లోపలికి రాగానే చాలా పెద్ద నందీశ్వరుడు కనిపిస్తారు. చూడండి, నందీశ్వరుడు, నందీశ్వరుడు మండపం లోపల స్వామికి ఎదురుగా. వావ్, దీని పక్కనే కోనేరు ఉంది, వెళ్ళి చూద్దాం పదండి. తమిళనాడు గవర్నమెంట్ డబ్బులు తీసుకోవడంతో పాటు కొంచెం మెయింటెనెన్స్ కూడా చేస్తే బాగుంటుందండి. ఆ పావురాల రెక్కలు మొత్తం ఎలా పడిపోయి ఉన్నాయో. అదే ఇంత మాత్రం కానీ మన ఏపీ తెలంగాణలో ఉంటే, ఇప్పుడు మన దగ్గర ఉన్న వాయులింగాన్ని, అంటే శ్రీకాళహస్తిలో ఉన్న వాయులింగాన్ని అసలు ఎంత బాగా చూసుకుంటున్నాం మనం, ఎంత బాగా మెయింటైన్ చేసుకుంటున్నాం. ఇది అందులోనూ పృథ్వీలింగం. ఇక్కడ నుంచి దేవాలయం వ్యూ చూడండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ దేవాలయం యొక్క స్థల పురాణం మాట్లాడుకుందాం.
ఒకరోజు సరదాగా పార్వతీదేవి శివుని కళ్ళు మూస్తుంది. శివుని కళ్ళే సూర్యచంద్రులు కావడంతో లోకమంతా చీకటైపోతుంది. ఆ విషయం పార్వతీదేవి అమ్మవారికి తెలిసిన వెంటనే శివుని కళ్ళు మీద నుంచి చేతులు తీసివేయగా అప్పటికే భూమి మీద కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోతాయి. అంటే పార్వతీ పరమేశ్వరులకు కొన్ని క్షణాలే అయినా అవి భూమి మీద కొన్ని వేల సంవత్సరాలు. తను చేసింది మహాపరాధం అనుకొని భూమి మీదకు వచ్చి కంపానది ఒడ్డున, అంటే ఇప్పుడు ఏకాంబరనాథేశ్వర దేవాలయం ఉన్న చోట అన్నమాట, కంపానది ఒడ్డున ఇసుకతో శివలింగాన్ని చేసుకొని తపస్సు చేస్తూ ఉంటుంది. అమ్మవారు భక్తిని పరీక్షిద్దామని ఆ మహాశివుడు కంపానదిలో పెద్ద వరదని సృష్టిస్తాడు. ఆ వరద ముప్పుకి ఆ సైకతలింగం గురి కాకూడదని పార్వతీదేవి ఆ సైకతలింగాన్ని గట్టిగా గుండెలకి హత్తుకొని అలాగే ఉండిపోయింది. పార్వతీదేవి గుర్తులు, గాజుల గుర్తులు కూడా ఇప్పటికీ ఆ పృథ్వీలింగానికి ఉండడం విశేషం. పార్వతీదేవి భక్తికి మెచ్చిన శివుడు ఇక్కడే ఏకాంబరనాథేశ్వరుడిగా వెలిస్తే అమ్మవారు కూడా కామాక్షిదేవిగా ఇక్కడే కొలువయ్యారు. ఆ ఏకాంబరనాథేశ్వరుని దర్శించుకున్న తర్వాత మళ్ళీ తిరిగి కంచి కామకోటి పీఠానికి వచ్చేసాను. గుర్తుపెట్టుకోండి, కాంచీపురంలో కంచి కామకోటి పీఠం చూడకపోతే మన కాంచీపుర యాత్ర ముగియనట్లే. మొదటిగా జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఈ పీఠాన్ని నిర్మిస్తే ఎంతో మంది గొప్ప గొప్ప పీఠాధిపతులు చాలా సేవలు అందించారు. ఇక్కడి నుంచి సాక్షాత్తు అమ్మవారే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి పర్మిషన్ లేనిదే ఊరేగింపుకు రారంటే మనమే అర్థం చేసుకోవాలి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ పీఠానికి.
ఇక్కడ చాలామంది పీఠాధిపతులు చాలా సేవలు చేసినప్పటికీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మహాస్వామి గురించి. దైవం మానుష్య రూపేణ అని అంటారు కదా, అది ఖచ్చితంగా వర్తించేది ఆ పీఠాధిపతికే. అంటే మనుషులకి సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్టే అని నమ్మే ఆయన 100 సంవత్సరాలకు పైన బతకడమే కాకుండా 3 సార్లు భారతదేశం మొత్తం కాలినడకన ప్రయాణించాడంటే అర్థం చేసుకోవచ్చు. ఈ కంచికామకోటి పీఠంలో ఈ బృందావనాల దగ్గర చాలా ప్రశాంతంగా ఉంటుంది. రోజు పూజలు జరుగుతాయి. నిజంగా ఆ వైబ్ మాత్రం చాలా వేరుగా ఉంటుంది. అంటే ఇక్కడికి వచ్చి నేను ఫీల్ అవుతున్నాను కదా, వైబ్ మాత్రం చాలా బాగుంటుంది. కాంచీపురం వచ్చినప్పుడు కేవలం అమ్మవారి దర్శనం లేదా బట్టలు కొనుక్కోవడం లేదా వరదరాజ పెరుమాళ్ టెంపుల్ లేదా ఏకాంబరనాథేశ్వర టెంపుల్ ఇవి మాత్రమే చూసి వెళ్ళిపోకుండా ఈ మహత్తరమైన ప్రదేశాన్ని కూడా దర్శించుకోండి. అంటే మన తెలుగు స్టేట్స్ నుంచి వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది దర్శించుకుంటారు. అందుకే ఈ విషయం చెప్పాలనుకున్నాను.
సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.